కదిరి నియోజకవర్గంలో నేను దాదాపు రెండు వేల రెండులో తెలుగుదేశం పార్టీలో నా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టాను. దాని తర్వాత పార్టీలోనే ఆనాడు ఉండే పరిస్థితుల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో పార్టీలో కీలక పదవులు అనుభవించి పార్టీకి కూడా అండగా ఉండి అన్ని విధాల కష్టాలు ఎదుర్కొని రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే టికెట్ కావాలని కోరుకుని అప్పుడు ఇవ్వలేదు. రెండు వేల తొమ్మిదిలో కూడా మైనార్టీలకు అవకాశం ఇస్తామని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అప్పుడు ఇవ్వలేదు. రెండు వేల పద్నాలుగులో కూడా అవకాశం వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు తప్పకుండా మైనార్టీలకు అవకాశం ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. అయినా కూడా రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇవ్వకపోతే నేను ఆ రోజు ప్రశాంతంగా ఇంట్లో ఉండాలని చెప్పి ఆ రోజు కోరుకున్నాను. కానీ నా మీద నమ్మకంతో, విశ్వాసంతో ఆ రోజు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు నియోజకవర్గంలో మంచి పేరుంది, మీ కుటుంబానికి మంచి పేరుంది, మీరైతే ఈ నియోజకవర్గంలో గెలవగలుగుతారని చెప్పి నా మీద నమ్మకంతో, విశ్వాసంతో ఆ రోజు వారి మామగారైన రవీంద్రారెడ్డి గారికి పంపించి, మీరు రాజకీయాలకు రండి, మరి మీకు తప్పకుండా మరి కదిరి శాసనసభ్యునిగా మీకు అవకాశం ఇస్తాం, మీ కుటుంబం అయితే మీరైతే గెలుస్తారని చెప్పి ఆ రోజు నమ్మకం, విశ్వాసంతో నాకు పిలిచి ఆ రోజు టికెట్ ఇవ్వడం జరిగింది. దాదాపు టికెట్ ఇచ్చిన తర్వాత నేను కూడా ఏదైతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నా మీద నమ్మకం, విశ్వాసం పెట్టి పిలిచి బాధ్యత ఇచ్చారో, ఇచ్చిన తర్వాత నేను పార్టీలో చేరిన వెను వెంటనే ఆ రోజు మున్సిపల్ ఎన్నికలు వచ్చాయి. మున్సిపల్ ఎన్నికల్లో కూడా నేను పూర్తిగా ఏదైతే నమ్మకం, విశ్వాసం పెట్టారో అదే నమ్మకం, విశ్వాసంతో ఆ రోజు ఉండే వైసీపీలో ఉండే నాయకులు జొన్న రామయ్య గారు అయితేనేమి, షకీర్ గారు అయితేనేమి, జక్కల ఆదిశేషు గారు అయితేనేమి, ఇస్మాయిల్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఆ రోజు కూడా నేను నడుచుకొని దాదాపు నేను కష్టపడి పనిచేశాను. అది అయిన వెను వెంటనే ఇంకో వారం రోజుల్లోనే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు నోటిఫికేషన్ రావడం, ఆ ఎన్నికల్లో కూడా నా శయాశక్తుల కృషి చేసి అది ఆర్థికంగా కానీ ఇంకొక రకంగా కానీ స్వయంగా నేను ముందరుండి ఆ రోజు మా నాయకులుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటని కట్టుబడి నా మీద పెట్టిన నమ్మకాన్ని, విశ్వాసాన్ని నేను పూర్తి స్థాయిలో మున్సిపల్ ఎన్నికల్లో కానీ, అదేవిధంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ, ఆర్థికంగా కానీ ఇంకో రకంగా కానీ అన్ని రకాలుగా అండగా ఉండి ఆ రోజు పార్టీకి నేను వెన్నువెంటగా ఉండి సాధ్యమైనంత ఎక్కువ సీట్లు గెలిపించడానికి ప్రయత్నం చేశాం. మరి ఎన్నికల్లో ఎమ్మెల్యే శాసనసభ ఎన్నికల్లో కూడా నాకు అవకాశం కల్పించారు. కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా మీద నమ్మకంతో, విశ్వాసంతో ఆ రోజు నాకు వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిపించారు. గెలిపించిన తర్వాత దాదాపు రెండేండ్ల పాటు వైసీపీ నాయకులు, మాతో పాటు ఉండే నాయకులందరూ కూడా వారు ఇబ్బందులు, కష్టాల్లో వారు చాలామంది స్తబ్దతగా ఉన్నా కూడా నేను వారు ఎన్ని ఎన్ని విధాలుగా అండగా ఉండాలో అన్ని రకాలుగా ఆ రోజు ముందరుండి పార్టీని నడిపించాను. కానీ ఏదైతే నియోజక ప్రజలు పెట్టిన విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఆ రోజు ఆ కష్టాలను, ఇబ్బందులను కొంచెం అధిగమించడానికి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. నేను మీకు మంత్రి పదవి ఇస్తాను, మీరు రండి, ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోండి అంటే, అదేవిధంగా చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నుండి టీడీపీలోకి పోయి అభివృద్ధి కోసం ఆ రోజు పోయినప్పుడు నాకు కూడా వాళ్ళు ఆ రోజు తీసుకొని నియోజకవర్గ అభివృద్ధి చేస్తాం, మంత్రి పదవి ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. అదే పందాలో నేను కూడా దాదాపు మూడేండ్ల పాటు చంద్రబాబు నాయుడు గారి దగ్గర అన్ని రకాలుగా ఈ నియోజకవర్గం కోసం పోరాటాలు చేసి ఆయనతో కలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేసి నియోజకవర్గంలో అభివృద్ధి అనేది ఏ విధంగా ఉండాలో నేను చేసి చూయించాను. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మన నాకు మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వలేదు. అయినా మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీలో ఉండి ప్రజా సమస్యలు పోరాడి ప్రజల కోసం నేను పనిచేస్తూ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మొన్నటి వరకు కూడా నేను టికెట్ కోసం అడిగాను. ఆఖరి నిమిషం వరకు కూడా ఇస్తామని చెప్పి మాట చెప్పి మైనార్టీలకి అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు గారు గారు నాకు మొన్న కూడా మొండి చేయి చూపారు. అయినా ఇవన్నీ కష్టాలు, అవమానాలు నేను భరించాను.
భరించిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు కదిరికి వస్తే కనీసం నా ఒక మాట వరుసకు కూడా పిలవకోకుండా, నాతో మాట్లాడుకోకుండా ఆయన కదిరి నియోజకవర్గంలో ఒక సభను ఏర్పాటు చేస్తే కదిరిలో ఉండే మైనార్టీలందరూ కూడా వారు ఎంతో బాధపడి, అంటే మైనార్టీల అంటే తెలుగుదేశం పార్టీకి ఇంత నిర్లక్ష్యమా, తెలుగుదేశం పార్టీ ఎలాగూ ఈ ఎన్నికల్లో గతంలో ఐదు మంది శాసనసభ్యులుగా రాష్ట్ర వ్యాప్తంగా అవకాశం కల్పిస్తే ఈసారి కేవలం ముగ్గురికి మాత్రమే అవకాశం కల్పించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదు సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే ఇరవై నాలుగులో ఏడు సీట్లు ఇచ్చారు. అంటే మైనార్టీలో దెబ్బతినే విధంగా, మైనార్టీలు అగౌరవ అగౌరవపరిచే విధంగా మీకు ఒక శాసనసభ్యునిగా మాజీ శాసన మీరు కదిరిలో ఉంటే కూడా కనీసం మీకు మాట వరుస కూడా పిలవకుండా చేశారని చెప్పి కదిరిలో ఉండే నియోజకవర్గ వ్యాప్తంగా ఉండే మైనార్టీలు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చాలామంది అందరూ కూడా నాకు ఫోన్లు చేసి, ఎందుకు ఈ విధంగా మీ నాయకుడు మీకు మీ మీద ఈ విధంగా ఇది చేశాడు అంటే మీరు పార్టీని నమ్మి మీరు ఆయన దగ్గర పోయిన దానికి మీ మీద కక్ష సాధిస్తున్నాడు ఆయన అన్నట్టు నాకు ఆ రోజు ఫోన్లో నియోజకవర్గ వ్యాప్తంగా కులాలకు అతీతంగా, మతాల అతీతంగా, పార్టీలకు అతీతంగా నాకు అందరూ కూడా ఫోన్ చేసి చెప్పిన తర్వాత నా మనసు చాలా గాయమైంది, చాలా బాధపడ్డాను. కాబట్టే అంటే ఈరోజు నేను ఒకటే చెప్పదలిచాను, అంటే మీకు మైనార్టీలు అంటే మైనార్టీల వ్యక్తులంటే మీకు గౌరవం లేదు, మైనార్టీలను ఆదరించరు, మైనార్టీలు కేవలం ఓటు బ్యాంక్గా ఉపయోగించుకునే దానికి మీరు ప్రయత్నం చేస్తున్నారని చెప్పి నాకు బాధ కలిగింది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీకి, ఈరోజు నా ప్రాథమిక సభ్యత్వానికి తెలుగుదేశం పార్టీకి రాజీనామా లేఖను చంద్రబాబు నాయుడు గారికి పంపిస్తున్నాను. నా రాజీనామా లేఖను ఆమోదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఆ రోజు ఏదైతే పిలిచి గౌరవించి ఆ రోజు శాసనసభ్యునిగా నాకు అవకాశం కల్పించారో నిజంగా ఆయన్ని కూడా నేను ఎప్పుడూ జీవితాంతం మర్చిపోను. కాబట్టే నేను ఈరోజు కూడా ఆయన ఆ రోజు నా నా పైన పెట్టిన నమ్మకాన్ని, విశ్వాసాన్ని నేను ఆ రోజు మీరు నాకు టికెట్ ఇచ్చి శాసనసభ్యుడిగా చేశారు. అయినా కొన్ని అనివార్య కారణాల వల్ల నియోజకవర్గ అభివృద్ధి కోసం రాష్ట్రంలో ఉండే పరిస్థితుల్లో, మన నియోజకవర్గంలో ఉండే ప్రత్యేకమైన పరిస్థితులు ఆ రోజు వైసీపీ నాయకులకు ఇబ్బందులు పెట్టడం, వైసీపీ నాయకులకు రెయ్యింపగులు వారు ఏ విధంగా ఎక్కడ కూడా తిరగలేకుండా చేసే పరిస్థితి ఆ రోజు ఉన్న సమయంలో వాళ్ళ క్లిష్టమైన పరిస్థితుల్లో వారిని కూడా ఆదుకోవడానికి మాత్రమే ఆ రోజు నేను నేను పార్టీని వీడి నియోజకవర్గం అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఆ రోజు పోయాను. అదేవిధంగా ఈరోజు నాకు ఇంతగా గాయపరిచి మైనార్టీల మనోభావాలను దెబ్బతినే విధంగా మీరు తీసుకున్న నిర్ణయాలను నేను ఈరోజు మీకు తెలియజేస్తూ, నేను రేపటి రోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కదిరికి మైనార్టీల కోసం ప్రత్యేకంగా ఇఫ్తార్ విందు పెట్టండి, నేను వస్తున్నానని చెప్పి ఆయన ఇఫ్తార్ విందు కదిరికి విచ్చేస్తున్నారు. కాబట్టి వారి సమక్షంలో నేను మరొక్కసారి ఆయన నాయకత్వంలో పనిచేయాలని చెప్పి నేను ఇది చేసుకొని రేపటి రోజు తెలుగు తెలుగుదేశం పార్టీని వీడి నేను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన వెంటే ఉండి పనిచేయాలని నిర్ణయించుకొని రేపు వైసీపీ పార్టీలో చేరుతున్నాను. కాబట్టి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు అర్థం చేసుకోండి. నేను ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో, ఇంత అవమానకరమైన పరిస్థితులు భరించి కూడా నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ వెంటే ఉండి చేయాలని చెప్పి మీరందరూ కూడా కోరుకుంటే కూడా నేను మీ అందరి అభిప్రాయాలకు అనుగుణంగా నేను ఎన్ని అవమానాలు, కష్టాలు, ఇబ్బందులు, ఐదు సంవత్సరాల ప్రతిపక్షంలో, మూడు సంవత్సరాల అధికార పక్షంలో ఉన్నా కూడా ప్రతిపక్షం మాదిరిగా వ్యవహరిస్తే కూడా నేను కేవలం నియోజకవర్గ ప్రజలు పెట్టిన నమ్మకాన్ని, విశ్వాసాన్ని నేను వారి దృష్టిలో ఉంచుకొని ఎన్ని కష్టాలు, అవమానాలు, ఇబ్బంది అయినా భరించి కూడా నేను పార్టీలో ఉండి నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేశాను. ఐదు సంవత్సరాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీల సమస్యల కోసం, మైనార్టీల కోసం పోరాటం చేశాం. కానీ మైనార్టీలకు తెలుగుదేశం పార్టీలో ఎక్కడ గౌరవం అనేది లేదు. మైనార్టీల గౌరవం అనేది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారనేది నేను చెప్తున్న మాట కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్న ప్రజలు చెప్తున్న మాటలు ఇవి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో మైనార్టీల మీద ఎంత ఎంత మేరకు చిత్తశుద్ధి ఉందంటే, గతంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నప్పుడు ఐదు మందికి అవకాశం కలిగిస్తే, ఈరోజు మీరు ఆ ఐదు మందిలో ఇంకా ఇద్దరు తగ్గించేసి మూడు మందికి మాత్రం కేవలం అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీల పక్షపాతి అనిపించుకోవడానికి నిదర్శనంగా ఆయన గతంలో ఐదు సీట్లు ఇస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు ఏడు మందికి అవకాశం కల్పించి, నిన్నటి రోజు ఆ మహానుభావుడు ఎంత పెద్ద మనసు చేసి కర్నూలు సభలో హాఫీజ్ ఖాన్ గారికి పక్కన నిలబెట్టుకొని, మీకు నేను శాసనసభ్యునిగా అవకాశం ఇవ్వాలనుకున్నాను, కానీ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఇవ్వలేకపోయాను. అయినా హాఫీజ్ అన్న, నేను లక్షలాది మంది ప్రజల ముందు చెప్తున్నాను, మీకు రెండు సంవత్సరాల తర్వాత వచ్చే రాజ్యసభ నాకు మెంబర్షిప్లో తప్పకుండా మీకు రాజ్యసభకు నేను పంపిస్తానని చెప్పి ఆయన చేయి ఎత్తి లక్షలాది మంది చూపించారంటే అది మైనార్టీల మీద ఉండే చిత్తశుద్ధి, మైనార్టీల మీద ఉండే గౌరవం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆయన హర్షిస్తున్నారు. అది నాకు మైనార్టీలుగా మీరు పక్కన పెట్టుకుని నాకు ఏ విధంగా మీరు అవమానాలు చేశారో రాష్ట్రం మొత్తం చూశారు, నియోజకవర్గం మొత్తం చూశారు. అయినా ఎన్ని అవమానాలు ఇబ్బంది అయినా భరించి అయినా నేను మీ దగ్గర ఉండి పనిచేశాను. అయినా మీరు ఆఖరికి మీరు ఏ విధంగా ప్రవర్తించారో, ఏ విధంగా నా మనసును గాయపరిచారో, ఏ విధంగా మైనార్టీల మనసును గాయపరిచారో, నిన్న మీరు మొన్న కదిరికి వచ్చినప్పుడు చూపించిన మీ యొక్క అభిమానానికి నిజంగా కదిరి ప్రజలందరూ కూడా చాలా హర్షిస్తున్నారు, గర్విస్తున్నారు. ఎందుకంటే మైనార్టీలకు మీరు ఎంత మటుకు గౌరవిస్తారనేది రాష్ట్ర వ్యాప్తంగా చెప్పుకోవడమే కాదు, స్వయంగా చూశారు. కాబట్టే మైనార్టీల పక్షపాతి అయిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరొకసారి నేను పనిచేయడానికి ఏదో నిర్ణయం తీసుకొని రేపటి రోజు ఇఫ్తార్ విందుకు ఇచ్చేసిన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ పార్టీలో చేరి ఆయన నాయకత్వంలో పనిచేస్తాం. రాబో రోజుల్లో మైనార్టీల కోసం ఏ విధంగా ఎన్ని సమస్యలు ఉన్నా ఏమున్నా కూడా సమస్యలు దృష్టికి తీసుకుని పోయి పరిష్కారం చేసే విధంగా పనిచేస్తాం. దాన్ని ఆ నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం.